గణపతి శోభాయాత్రలో పాల్గొనే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అదేవిధంగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో ఏదైతే గాజులపేట నుండి వచ్చే ఆ భక్తులు ఉన్నారో ఆ భక్తులకు వీళ్ళందరూ కూడా సేవా కార్యక్రమాలు చేయడంలో ఇక్కడ నిమగ్నమయ్యారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏమేమి చేస్తున్నారు ఏంటి?
ఇక్కడ వైశ్య సేవ రత్న గణేష్ మండలి ఇక్కడ ఒక వంద ఒక సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ విధంగా భక్తులకు సేవ చేయాలన్న ఉద్దేశంతో పులిహోరాన్ని పంచడం జరుగుతుంది.
ఎప్పటి నుండి ఎప్పటి వరకు పంచుతున్నారు?
సాయంత్రం ఆరు గంటల నుంచి చాలైంది, ఇంకా నడుస్తూనే ఉన్నది. ఇంకా కార్యక్రమం నిరంతరం
ఎన్ని క్వింటాల వరకు పెడతారు
రథం పోయే వరకు భక్తులు ఉన్నంతసేపు చేస్తూనే ఉంటాం.
ఎట్లా అనిపిస్తుంది సేవ?
చాలా మాకు సేవ చేయడం చాలా ఆనందదాయకం ఉన్నది. వైశ్యరత్న గణేష్ మండలి తరపున ఈ సంవత్సరం ఒక వంద ఒక ఒకటో సంవత్సరం చేసుకుంటున్నాము. అందుకు గాను అంటే మేము ప్రతి సంవత్సరం పెడతా ఉంటాము. సాయంత్రం రథం స్టార్ట్ అయిన నుంచి ఇక ఐదు నుంచి ఆరు గంటల నుంచి స్టార్ట్ అయితే రథం వెళ్ళే వరకు ఇక్కడ ప్రసాదం నడుస్తూనే ఉంటుంది కంటిన్యూగా. ఇది మాకు సేవ చేయడం మాకెంతో సంతోషం.
ఎట్లా ఫీల్?
వైశ్ చాలా ఆనందంగా ఉందండి. ఇది మాది వైశ్యరత్న గణేష్ మండలి నూట ఒకటవ సంవత్సరం అండి. ఇది పోయిన సంవత్సరము వందవ సంవత్సరం కంప్లీట్ చేసుకుని ఈ సంవత్సరం నూట ఒక సంవత్సరం కూడా అత్యంత వైభవంగా డెకరేషన్లో కూడా గోమాత డెకరేషన్, గోసేవ దాని మోడల్ చేసేసి చాలా పబ్లిక్ చాలా బాగుంది అని చెప్పేసి అందరు అందరూ మనకు సంస్కార భారతి వాళ్ళు కూడా ఉత్తమ బహుమతి ఇచ్చారండి. జై శ్రీరామ్.
భారతదేశంలోనే అతి పురాతన గణేష్ మండలిలో ఒకటైన NIZAMABAD వైశ్యరత్న గణేష్ మండలి ఇండియాలో సెకండ్ అండి.
రెండోది
తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలలో ఏకైక గణేష్ మండలి. స్వాతంత్రం ముందు దాన్ని last year hundred hundred celebration చేసుకున్నాం.
నైన్టీన్ ట్వంటీ త్రీలో.
ఇప్పుడు వన్ నాట్ వన్. మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది ఈ సెలబ్రేషన్లో. మా వంతుగా సేవ మేము ప్రజలకు అందిస్తున్నాం. Thank you.
ఈ పదకొండు రోజుల నుంచి ఇక్కడ పదివేల మందికి అన్నప్రసాదాన్ని మా వైశ్యరత్న గణేష్ మండలి అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి రోజు ప్రసాదాన్ని కూడా అన్నప్రసాదాన్ని కూడా ఇక్కడ పెట్టాము మేము. అదే విధంగా ఇంకా సేవ చేసేందుకు మా వైశ్యరత్న మండలి ఇంకా ముంగడికి పోతాయని మేము చెప్తున్నాము.
చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
జై గణేష్ ఆయనమా. పంతొమ్మిది వందల ఇరవై మూడులో చందూరు దమ్మయ్య గారు ఈ వైశ్యరత్న గణేష్ మండలి స్థాపితం చేశారు. నూట వంద సంవత్సరాలు గత సంవత్సరం చేయడం జరిగింది. ముఖ్యమైన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు నిజాం సర్కార్ను ఎదిరించిన ఈ దినం లోపల నూట ఒకటో సంవత్సరం జరుగుతూ ఉన్నది. ఆ విఘ్నేశ్వరుడు ప్రపంచ ప్రజలందరికీ, భారతదేశ ప్రజలందరికీ సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా సుఖ సంతోషాలు వర్ధించాల వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై గణేష్ ఆయనమా.
ఓవరాల్గా మనం చూస్తా ఉన్నాము ఇక్కడ. చెప్పండి,
దక్షిణ భారతదేశంలోనే రెండవ స్థానంలో ఉంది. తెలంగాణలో మొదటి స్థానంలో నూట ఒకట వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా జరుపుకుంటున్నాం. ఇందూరు ప్రజలకు మరియు తెలంగాణ ప్రజలకు, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంకా ముంగట మేము సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి.
ఓవరాల్గా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం, సేవా కార్యక్రమాలు నూట ఒకటో సంవత్సరం జరుగుతూ ఉన్నది. చాలా హ్యాపీగా ఉంది ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K six. కెమెరా పర్సన్ అభిలాష్తో శ్రీనివాస్, K six news, Gajulpet.